ఇక మరోవైపు తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నంపై సర్కారు దూకుడు చూపిస్తోంది. చిత్రకారుడు రుద్ర రాజేశంతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. పలు నమూనాలను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి అంతిమ నమూనాపై పలు సూచనలు చేశారు. తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని ప్రభుత్వం మారుస్తోంది. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు. జూన్ 2తో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలవుతోంది. దీంతో భారీ స్థాయిలో వేడుకలు నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఏర్పాట్లపై డీజీపీ రవిగుప్తాతో పాటు ప్రభుత్వ ముఖ్య కార్యదర్శులతో సీఎస్ శాంతికుమారి సమీక్ష నిర్వహించారు. అత్యంత వైభవంగా జరిగే తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరవుతారని చెప్పారు. ముందుగా జూన్ 2న సీఎం రేవంత్ రెడ్డి గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పిస్తారని వెల్లడించారు. ఆ తర్వాత సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో జరిగే ఉత్సవాల్లో పాల్గొని రాష్ట్ర గీతాన్ని ఆవిష్కరిస్తారని తెలిపారు. ఇక సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ట్యాంక్ బండ్ పై రాష్ట్రంలోని అన్ని కళారూపాలతో పెద్ద ఎత్తున కార్నివాల్ నిర్వహించబోతున్నట్టుగా వెల్లడించారు. దీంతో పాటు 5,000 మంది పోలీసు అధికారులతో బ్రాండ్ ప్రదర్శన ఉంటుందని చెప్పారు. ఇక వేడుకల ఏర్పాట్లలో భాగంగా సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో పోలీసులు రిహార్సల్స్ చేశారు. ఆవిర్భావ వేడుకల రోజు పరేడ్ గ్రౌండ్ పరిసర ప్రాంతాల్లో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేయబోతున్నారు. పరేడ్ గ్రౌండ్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. మరోవైపు ఢిల్లీ టూర్లో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర అవతరణ వేడుకలకు సోనియా గాంధీని ఆహ్వానించే అవకాశం కనిపిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్,
ఝాన్సీరాణి, తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. జూన్ 2న అంగరంగ వైభవంగా ఈ 10 ఏళ్ల తెలంగాణ అవతరణ దినోత్సవాలకు ప్రత్యేకంగా ఏర్పాట్లపై సిఎస్ నిన్న సచివాలయంలో సమీక్ష నిర్వహించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. జూన్ 2న ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎదురుగా ఉన్న అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పిస్తారు. ఆ తర్వాత పరేడ్ గ్రౌండ్లో జరిగే ప్రత్యేక కార్యక్రమంలో ఉత్సవాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అక్కడే ఆయన తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక గీతాన్ని కూడా ఆవిష్కరించబోతున్నారు. ఇప్పుడు ఇదే తెలంగాణలో వివాదాస్పదమవుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. తెలంగాణపై అందెశ్రీ, తెలంగాణ కవి అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ ఈ యొక్క గానాన్ని మళ్ళీ స్వరపరిచేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఎంఎం కీరవాణి, ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణితో కూడా ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. జయ జయ హే తెలంగాణ ఈ పాటలోని కొంత మార్పులు చేర్పులు చేసి కొత్తగా ఈ పాటను స్వరపరిచేందుకు కీరవానికి బాధ్యతలు అప్పగించారు. ఇప్పుడు ఇదే తెలంగాణలో వివాదాస్పదమవుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అందులో ప్రధానంగా తెలంగాణ మ్యూజిషియన్స్, సినీ మ్యూజిషియన్స్ ఎవరైతే ఉన్నారో, తెలంగాణ సినీ సంగీత కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కీరవాణి ఈ యొక్క పాటను స్వరపరచడాన్ని వ్యతిరేకిస్తున్నారు. తెలంగాణలో ఈ పాటను స్వరపరిచేందుకు ఎవరు సంగీత దర్శకులు లేరని చెప్పి ఆంధ్రాకు చెందిన కీరవానికి ఎందుకు ఈ పాటను స్వరపరిచే బాధ్యతలు అప్పగించారని చెప్పి, ఇది తెలంగాణ ప్రజలను, తెలంగాణ పాటన గీతం ఏదైతుందో జయ జయ హే తెలంగాణ దాన్ని అవమానించడమే అని చెప్పి తెలంగాణ సినీ మ్యూజిషియన్స్ అసోసియేషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ మేరకు ఇప్పటికీ ఒక లేఖ రాసి అభ్యంతరం తెలిపిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ వివాదంపై ఇప్పుడు కాసేపటి క్రితమే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ట్వీట్ చేశారు. ఆయన కూడా దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది కీరవాణి స్వరపరచడానికి నాటు నాటు సాంగ్ కాదు, ఇది తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం, జయ జయ హే తెలంగాణ. అయినా 10 ఏళ్ళు అయిపోయింది, ఇప్పుడు ఈ గీతాన్ని మళ్ళీ స్వరపరచాల్సిన అవసరం ఏంటి అని కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ ప్రశ్నించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూన్ 2న ఈ జయ జయ హే తెలంగాణ తెలంగాణ గీతాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఈ మేరకు ఎంఎం కీరవాణి సంగీత దర్శకుడు దీనికి స్వరాలు మళ్ళీ కొత్తగా స్వరపరిచిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి దీనిపై వివాదం చెలరేగుతుంది. దీనిపై మంత్రులు కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఇప్పటివరకు స్పందించలేదు. అయితే ఏ విధంగా ఉంటుంది ఈ ఆంధ్ర తెలంగాణ అంటే మళ్ళీ సినీ ఫీల్డ్లో సినీ పరిశ్రమలో ఆంధ్ర తెలంగాణ వివాదం చెలరేయడం కొంత ఆందోళన కలిగిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి కానీ లేకపోతే మంత్రులు కానీ ప్రభుత్వం కానీ దీనిపై ఏ విధంగా స్పందిస్తున్నదో చూడాలి. దాంతోపాటు తెలంగాణ లోగోను కూడా ప్రభుత్వం సమూలంగా మార్చేందుకు ప్రయత్నం చేస్తుంది. తెలంగాణ లోగోలో చార్మినార్ యొక్క బొమ్మను తొలగించాలని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు స్వల్ప మార్పులు చేసి సరికొత్త తెలంగాణ లోగోను ఆవిష్కరించాలని కూడా ముఖ్యమంత్రి నిర్ణయం చేశారు. ఈ మేరకు చిత్రకారుడు రాజేశంతో కూడా నిన్న ముఖ్యమంత్రి భేటీ అయిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇప్పటికే తెలంగాణ టీఎస్ను మార్చి టీజీగా కూడా ప్రభుత్వం మార్చి పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి జూన్ 2న తెలంగాణ గీతాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించిన తర్వాత దానిపై ఇంకా వివాదం ఈ విధంగా చెలరేగబోతోంది. దాంతోపాటు ఈ యొక్క లోగోలో అధికారిక చిహ్నంలో ఎటువంటి మార్పులు ఉంటాయి, ఇంకా ముఖ్యమంత్రి జూన్ 2 సందర్భంగా 10 ఏళ్ల తెలంగాణ ఆవిర్భావం సందర్భంగా ఎటువంటి వ్యాఖ్యలు చేయబోతున్నారు, ఏ విధంగా ఆయన ప్రసంగం ఉండబోతుంది, ఇటువంటివన్నీ కూడా కొంత ఆసక్తికర పరిణామాలుగా మనం చూడవచ్చు. Jhansi Rani.
Right, thank you.